వేడివేడి అన్నంలో మొన్ననే పట్టిన ఆవకాయ కొద్దిగా వేసుకొని ఒక ఫ్రై, అలానే మన సమ్మర్ స్పెషల్ పప్పుచారు, పెసరపప్పు చారు ఏదన్నా ఒక ఫ్రై వేసుకొని ఆ పచ్చడిలో అలా కలుపుకొని ఆ పప్పుచారులో అలా చల్ల మిరపకాయలు నంజుకొని తింటే టేస్ట్ ఉండిద్దండి. ఇంతకన్నా ఆనందం ఏముందండి. సో చల్ల మిరపకాయలు పట్టేంత వరకు నాకు తెలియదండి ఇంత ఈజీగా ఉంటాయని, ఉట్టివే వేయించుకొని తినవచ్చు అనేసి నాకు అప్పటి వరకు తెలియదు అనమాట. ఇక నేను ఎట్లయినా పట్టాలనేసి మార్కెట్కి వెళ్ళి గింజలు ఉండేవి పచ్చిమిరకాయలు అయితే తీసుకొచ్చుకున్నానండి. సో మనకి చల్ల మిరపకాయలు పట్టాలి అంటే వాళ్ళే చెప్తారు. ఇలా గింజలు ఉన్నాయి మాత్రం ఏరుకొని తీసుకొచ్చుకున్నానండి. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే మొదటిసారి కాబట్టి. వాటినైతే శుభ్రంగా కడిగి ఇలా చిల్లులున్న జల్లిడికైతే వేసుకున్నాను. నీళ్ళు మొత్తం ఇంకా పోవాలి కాబట్టి ఇలా జల్లిల్లో వేసుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకున్నానండి. చూశారు కదా, చక్కగా ఉన్నాయి. ఇంకా ఏదన్నా వాడని పిన్నీస్ కానీ, అలాగే ఒక చాక్ కానీ, అలానే నా దగ్గర డిస్పోజబుల్ సిరంజ్ ఉందండి. సో డిస్పోజబుల్ అనమాట, మనం వాడంది. ఆ నిడిలు తీసుకున్నానండి. లాస్ట్ దాకా కాకుండా ఇలా ఎడ్జిల వరకు వచ్చేసేసి మనకి ఇలా కన్నం పెట్టుకోవాలి. ఇలా బారుగా చీల్చుకోవాలన్నమాట. లాస్ట్ వరకు చీల్చుకోకూడదు, లాస్ట్లో ఆపేసేసేయాలి. చక్కగా గింజలు ఉండాలి. ఇలా మనం చక్కగా ఒక్కొక్కటి ఏమైనా పాడు అంటే వంకరలు పోయినాయి, పాడైపోయినవి, చివర్లా ఏమన్నా ఉన్నాయేమో చక్కగా వేరుకొని తీసేసి, అలాంటివి తీసేసి మంచివైతే ఇలా రంధ్రాలు పెట్టుకొని చక్కగా మనము ఒక హాఫ్ కేజీ కానీ లేదా కేజీ కానీ చక్కగా మనము ఇలా రంధ్రాలు పెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలండి. కొంచెం టైం పట్టిద్ది. అలానే ఆ ప్రాసెస్ చేసేటప్పుడు చేతులు చాలా మంటలు వస్తాయండి. తర్వాత కొబ్బరి నూనె రాసుకోవాలి. నేనైతే తర్వాత చేతులకి కడుక్కొని కళ్ళ కింద వాటి కింద పెట్టుకోకుండా కొబ్బరి నూనె రాసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. నిదానంగా నేను ఇక్కడ పచ్చిమిరకాయలను చూసుకొని పాడైపోయినవి తీసేసి మంచివి అలా చక్కగా నీళ్ళతో ఘాట్లు పెట్టుకుంటున్నానండి. సో నేను హాఫ్ కేజీ పచ్చిమిరకాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ పెరుగు అంతకు ముందే నేను తోడు పెట్టుకున్నానండి. మాకు పాలాయన వస్తాడు, సో ఆయన దగ్గర తోడు పెట్టుకొని ఒక మధ్యాహ్నం దాకా ఉంచాను అనమాట పులిసిద్ది అనేసి. చూశారు కదా, ఇలా మంచిగా ఉన్నాయండి మన కాయలైతే పచ్చిమిరకాయలు. మొత్తానికి అలా చీల్చుకొని ఒక అర్ధగంట టైం పట్టింది. ఇలా అయితే నేను రెడీ పెట్టుకున్నానండి. సో నేను హాఫ్ హాఫ్ కేజీ పెరుగుని పొద్దున్నే మధ్యాహ్నం దాకా ఉంచుకొని చక్కగా ఆ పనులన్నీ చేసేలోపు ఒంటి గంట అయిపోయింది నాకు. సో మజ్జిగలాగా మనం చిలకట్టుకోవాలన్నమాట, పల్స్గా కాదు, అలానే మరీ మందంగా అంటే తిక్కుగా కాకుండా మనం majjiga చేసుకుంటాం కదా, అలాగా మనమైతే majjiga చేసుకోవాలండి. ఈ మజ్జిగలో చూసారు కదా, అలా పల్చగా లేదు, మరీ మనం తాగే మజ్జిగలా లేదు, అలా మరీ చిక్కగా లేదండి, ఒక మాదిరిగా ఉండాలి. సో దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. పచ్చళ్ళేమో కానీ దీనికి మాత్రం చక్కగా ఉప్పు తెలిసిపోయిద్దండి. ఎందుకంటే మనం ఒక స్పూన్ నోట్లో వేసేసుకుంటే మనకు ఆల్రెడీ మజ్జిగలో ఉప్పు వేసుకొని తాగుతాం కాబట్టి తెలిసిపోయిద్ది. సో ఉప్పు చూసుకోవాలి. నాకు రెండు స్పూన్లు, ఇంకొంచెం తక్కువైందని మళ్ళీ తర్వాత కూడా వేసుకున్నాను. రెండు స్పూన్లు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా పసుపు అంతా కలుపుకున్నానండి. మీరు వాము, ఉమా ఉండిద్ది కదండి, ఉమా వాము వాము ఉంటే చక్కగా క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు అప్పటికే వాము లేదు, సరేలే అనేసేసి నేను వాము వేసుకోలేదు. వాము ఉంటే కొంచెం ఫ్లేవర్ బాగుండిద్ది, సో వాము వేసుకోవచ్చు. పోతే ఒకసారి అయితే నేను మొత్తం అయితే ఉప్పు చూసుకున్నానండి. ఉప్పు చూసుకుని ఇంకొంచెం నీళ్ళు అనిపించింది, ఇంకా పోసుకున్నాను. ఇప్పుడు ఒక లెమన్ పిండుకోవాలండి. సో నేనైతే ఒక నిమ్మకాయని పిండుకుంటున్నాను, ఒకటి లేదా ఒకటిన్నర ఒకటిన్నర నిమ్మకాయ పిండుకుంటున్నాను. సో నిమ్మకాయ పిండుకున్న తర్వాత కూడా మొత్తం అయితే అన్నీ కలిసిపోయేటట్లుగా ఒకసారి కలుపుకున్నామండి. ఏదైతే మనం చీల్చి పెట్టుకున్నామో ఈ పచ్చిమిర్చిని మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను, అంటే ఒక్కోసారి అయితే మళ్ళీ కలవాలి కదా అనేసేసి ఇంకా కొద్ది కొద్దిగా అయితే నేను వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అయితే మనము దీంట్లోకి వేసుకోవాలండి.
వేసుకొని ఇది ఒక సిక్స్ డేస్ ప్రాసెస్ ఉండిద్దండి. మూడు రోజులు కూడా ఉదయం ఆరబెట్టి సాయంత్రానికి ఈ మజ్జిగలో వేసుకొని నైట్ అంతా ఉంచి మళ్ళీ ఉదయము మళ్ళీ కొంచెం ఆ majjiga అంతా వంపేసుకొని మళ్ళీ ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇంకో మూడు రోజులు వీటిని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. సో మొత్తానికైతే సిక్స్ డేస్ టైం పట్టిద్దండి మనకి. చక్కగా ఈ మిరగాయలు అనేవి ఆ majjiga ఆ ఫ్లేవర్లన్నీ పెట్టుకొని చక్కగా అవుతాయండి. సో మనం ఇలా ఇరిస్తే ఇరిగిపోయేటట్టు ఉన్నంత వరకు కొంచెం అయితే ఆరబెట్టుకోవాలి. సో నేనైతే ఫస్ట్ రోజున మొత్తం అంతా దీంట్లో వేసేసి ఇంకా మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తం ఉంచి ఉంచానండి. ఉంచిన తర్వాత మనం పొద్దున్నే ఈ కొంచెం ఈ పచ్చిమిరకాయలు మొత్తం ఒక ఇది చిల్లులది ఉండేది కదండి, జల్లి టైప్గా జల్లిల్లో వేసుకోవాలి. చూసారు కదా, మనం నానబెట్టుకునేటప్పుడు దీంట్లో వేసుకుని ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇప్పుడు చూసారు కదా. ఇలా మనం ఆ majjiga మొత్తం మళ్ళీ దాంట్లోనే ఉంచుకొని ఇలా ఒక చిన్నులు చిల్లులో
దాంట్లో వేసుకోవాలి. వేసుకుంటే ఒక పది నిమిషాలు ఉంచుకోవాలండి. ఇంకేమన్నా majjiga చుక్కలు అవి ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతాయి అన్నమాట. ఇలా అయితే నేను మొత్తము దీంట్లో వేసుకున్నాను. తర్వాత ఈ మొత్తం ఆరితే కొద్దిగా కూడా రాలేదండి. అంటే నేను మొదటిసారి పట్టడం కదా, ఫస్ట్ టైము. నెక్స్ట్ ఇయరు ఒక కేజీ పట్టుకుంటాను. ఇప్పుడైతే చాలా బాగా వచ్చినాయి. ఇలా ఒక పది నిమిషాలు ఉండిన తర్వాత మంచి ఎండలో ఉదయం ఎనిమిది కల్లా నేను ఆరబెట్టేశానండి. ఎనిమిది ఎనిమిది పదికే వెళ్ళిపోయాను. సో ఆరబెట్టిన తర్వాత ఆ రోజు మిరగాయలు ఇలా ఉన్నాయండి. మళ్ళీ అవి తీసుకొచ్చి మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి సాయంత్రానికి. ఉదయం ఎనిమిది గంటలకు ఆరబెట్టి సాయంత్రం ఐదు గంటలకు తెచ్చుకొని మజ్జిగలో వేసుకోవాలి. ఇది రెండో రోజు అండి. అలా మనం మూడు రోజులు పెట్టుకోవాలి. ఇది మూడో రోజు అనమాట. ఇలా మూడు రోజుల తర్వాత మనం ఆరబెట్టుకోవాలి. ఉదయం ఆరబెట్టుకోవాలి, సాయంత్రం మజ్జిగలో వేసుకొని నైట్ అంతా ఉంచుకొని ఉదయం ఆరబెట్టుకోవాలి. ఇలా మూడు రోజులు చేయాలి. సో లాస్ట్ రోజు అనమాట ఇది. ఇంకా ఈ majjiga మొత్తం పీల్చేసుకుంటాయండి అవి. ఇంకొంచెం ఏదో కొద్దిగా ఉంటే అవన్నీ వేస్ట్ చేసుకోవటమే. మళ్ళీ మూడు రోజుల తర్వాత నేను మూడు రోజులు ఆరబెట్టిన తర్వాత చూశారు కదా, మొత్తం గలగల గలగల అంటున్నాయండి. చక్కగా ఆరిపోయినాయి. ఇలా మనము ఇరిస్తే ఇట్లా ముక్కలుగా రెండుగా అయిపోవాలి. సో పర్ఫెక్ట్గా మనకి ఎండిపోయినాయి అని అర్థం అన్నమాట. సో మొత్తానికైతే ఆరిపోయినాయి అండి. ఇప్పుడైతే నేను వేయించి చూపిస్తాను మనకి. ఇది ఆల్రెడీ నేను వేరేది వాడిన నూనె ఉంది కాబట్టి నూనె బాగా కాగాలి, మరీ ఎక్కువ కాగకూడదు. సో ఫస్ట్ నేను వేసినప్పుడు కొంచెమే కాగిందనమాట. సో మనం ఇలా వెయ్యగానే కలర్ మారిపోయిద్దండి, తీసేసుకోవటమేను, ఒక్క నిమిషం కూడా పట్టదు అసలు. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని మిరగాయలు అయితే మనం వేపుకోవాలండి. ఇవి సంవత్సరం అంతా నిలవ ఉంటాయి. చక్కగా నేనైతే ఒట్టియే తినేసానండి. ఇది ఆల్రెడీ నాలుగు మూడు రోజులు అయిపోయింది ఈ వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ఉట్టివే తినేసానండి, ఎందుకంటే ఉట్టి తింటే మళ్ళీ ఇది పచ్చిమిరపకాయలు కదా, కడుపులో మంటొచ్చేది. కానీ క్రిస్పీగా భలే ఉన్నాయండి. అసలు నేను మొదటిసారి చేసుకొని తింటాం కదా, చాలా చాలా బాగున్నాయి. ఇంత బాగుంటాయా, ఇంత ప్రాసెస్ ఇంత ఈజీనా అనేసి నాకు అస్సలు అర్థం కాలేదండి. సో ఇప్పుడు మేము పప్పుచారు సమ్మర్లో అయితే ఖచ్చితంగా పెసరపప్పు చారు కాసుకొని నేను ఆ రోజు వంకాయ ఫ్రై చేశానండి. సో ఈ పప్పుచారులో ఈ మిరపకాయలు నంచుకొని తింటే భలే ఉందండి. అందరూ అంటారు ఏంటో అనుకున్నాము. ఏదైనా కానీ మనం మనము మనంగా చేసుకొని మనం మనంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ టేస్ట్ కానీ ఏదైనా తెలిసిద్ది అంటారు. సో మేము రెండు సార్లుగా తిన్నామండి మిరగాయలు. సో నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు కూడా తిన్నాము. నేను ఆల్రెడీ మొదటిసారి మామిడికాయ పచ్చడి కూడా పెట్టానండి. ఇది రెండోసారి అనమాట. ఫస్ట్ సారి ఏమో పచ్చడితో తిన్నాము, రెండోసారి ఆమ్లెట్ ఫ్రై కాంబినేషన్లో తిన్నాము పచ్చడి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. పచ్చళ్ళు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. సో చాలా చాలా బాగుంది. ఫస్ట్ పప్పుచారులో, అలానే నెక్స్ట్ సారి అయితే ఇలా ఫ్రై ఆమ్లెట్తో తిన్నానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సో ఇంత సింపుల్ అని నాకు అస్సలు అర్థం కాలేదండి.
సో
ooramirapakayalu మాత్రం ఇదేంటి challamirapakayalu మాత్రం టేస్ట్ భలే ఉందండి అసలు. ఈ పచ్చడితో ఆ మిరపకాయ నంజుకొని తింటే భలే అసలు చెప్పలేమన్నమాట. సో నేనైతే ఒట్టియే తింటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్.